పూరి తీరానికి సమీపంలో తీవ్ర వాయుగుండం ఏర్పడింది. మరి కాసేపట్లో వాయుగుండం తీరం దాటనుంది. తీరం దాటిన తర్వాత మరి కొన్ని గంటల పాటు తీవ్ర వాయుగుండం కొనసాగే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలో పలు చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళం, మన్యం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, అల్లూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ఇక విశాఖ, తూర్పుగోదావరి జిల్లాలో ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా వచ్చే అవకాశం ఉందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. తీరం వెంబడి గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలోని అన్ని పోర్టులకు 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. మొత్తానికి కాకినాడ, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలకు అలర్ట్ కొనసాగుతోంది. భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో ప్రస్తుతం వాయుగుండం సంబంధించి వాతావరణ శాఖ అధికారులు అందించిన సమాచారం సంబంధించిన డీటెయిల్స్ విశాఖ నుంచి మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ, చెప్పండి, ప్రస్తుతం కోస్తా జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది? వాయుగుండం తాలూకా ప్రభావం ఎలా ఉండే అవకాశం ఉంది? వాతావరణ శాఖ నిపుణులు ఏం చెప్తున్నారు?
బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన తీవ్ర వాయుగుండం ప్రస్తుతం పూరి దగ్గర తీరం దాటుతుందని వాతావరణ శాఖ అంచనాలు వేసింది. అయితే తీరం దాటినప్పటికీ కూడా ఇది మరికొద్దిగా కొన్ని గంటల పాటు తీవ్ర వాయుగుండంగానే కొనసాగుతుంది. దాని ప్రభావంతో ఏపీలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర తీర ప్రాంతాల మీద ఈ ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ రోజు అర్ధరాత్రి తర్వాత క్రమంగా బలహీనపడి ఇది వాయుగుండంగా మారి ఆ తర్వాత అది పూర్తిగా బలహీనపడుతుంది. అయితే ప్రస్తుతానికి దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర అంతా కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, అల్లూరి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ తెలియజేస్తుంది. కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో భారీ నుంచి సాధారణ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా విశాఖపట్నం, తూర్పు గోదావరి జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే ఒకే చోట భారీగా వర్షపాతం నమోదవుతుంది. ఇలాంటి వర్షపాతం వచ్చిన సమయాల్లోనే వరద ముప్పు కూడా పొంచి ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు వాతావరణ శాఖ అధికారులు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. విశాఖపట్నం, తూర్పు గోదావరి జిల్లాల్లో అలర్ట్స్ అనేవి కొనసాగుతున్నాయి. హై అలర్ట్స్ ఇచ్చారు. ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ జిల్లాల్లో తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఆకస్మికంగా వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. అలాగే తీరం వెంబడి గంటకు 55 కిలోమీటర్ల వరకు వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉన్న నేపథ్యంలో మత్స్యకారులకి 2 రోజుల పాటు చేపల వేటకు వెళ్ళవద్దని ఆదేశాలు జారీ చేశారు. ఉత్తరాంధ్రలో అన్ని పోర్టుల్లోని కూడా 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. గడిచిన 24 అవర్స్ లో చూసుకుంటే కనుక అల్లూరి జిల్లాలోని చింతపల్లి దగ్గర అత్యధిక వర్షపాతం 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే విజయనగరం పూసపాటి రేఖలో 9 సెంటీమీటర్లు, అలాగే విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గర 9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మొత్తానికి చూసుకుంటే కనుక ఇంకా ఏపీ వర్షాల ముప్పు పొంచి ఉందనే చెప్పాలి. 12వ తేదీ వరకు కూడా సాధారణం నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి జిల్లా యంత్రాంగాలు అప్రమత్తం అవ్వాలని వాతావరణ శాఖ సూచన చేస్తా ఉంది.
Right, thank you Anuradha.